నక్సలైట్ల వల్ల నీకు వచ్చిన నష్టం ఏందే? నక్సలైట్లని పట్టి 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 వేటాడి మీద చంపవలసినటువంటి అవసరం ఏముంది? మతం పేరిట చెప్పి మానభంగాలు చేయలేదు కదా వాళ్ళు, కులం పేరు చెప్పి గుంజుకొని పోయి రేపులు చేయలేదు కదా వాళ్ళు, ప్రాంతం పేరు చెప్పి పట్టి పీడించి కాల్చి చంపలేదు కదా వాళ్ళు, వాళ్ళు ఎవరినేం రేపులు చేయలేదు కదా ఆ కులం ఈ కులం అని చెప్పి.
వాళ్ళు ఉండబట్టే కూడా పోలీసు వారు కూడా భయపడి కొంత సక్రమంగా పనిచేస్తారు కదా.
ప్రజాస్వామ్యం ప్రతి గడపలో ఉండాలనే కదా వాళ్ళు తుపాకులు పట్టుకుని అడవులకు పోయింది.
అవును
అంటే ప్రజల తరపున ఎవరు నిలబడ్డా చంపుతారని క్లియర్ గా చెప్పగల చెప్తున్నారు
అన్న, ఇప్పుడు అంతరించిపోయినట్లు లేరు చాలా వరకు నక్సల్స్ కదా.
చాలా మంది. చాలా
ఎందుకని భయపెట్టడం వల్ల, లేకపోతే చంపేయటం వల్ల, లేకపోతే మనకెందుకు రా బాబు అని వాళ్ళంతటికి వాళ్ళు విరమణ తీసుకోవటం.
అంటే ఇక్కడ ఏంటంటే అదే అన్నాను, నిజమైన కమ్యూనిజాన్ని నెత్తికెక్కించుకున్న వాళ్ళు ఎవరైనా, నిజమైన కమ్యూనిజాన్ని నెత్తికెక్కించుకున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళు నిలువున కాలిపోతున్న ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి అని మాట్లాడారు. పక్కతో పట్టరు, వాళ్ళ లొంగి చెప్పరు.
పరోక్షంగా వాళ్ళని సైనికులు అనొచ్చా?
క్లియర్.
భారత సైనికులు అనొచ్చా?
ప్రజా సైనికులు వాళ్ళు, పీడిత ప్రజల సైనికులు వాళ్ళు.
ప్రజా సైనికులు, సైనికులు
ఎందుకంటే ఎవడైతే పీడనకు గురైండో వాళ్ళ కోసమే కదా వాళ్ళు తుపాకులు పట్టుకున్నది.
వాళ్ళు. అవును అవును అవును,
పీడిత ప్రజల సైనికులు ఎవరైనా ఉన్నారంటే నక్సలైట్లు క్లియర్.
నక్సలైట్లే.
అంతకుమించి అంటే నేను గతంలో కూడా రేవంత్ రెడ్డి ఒక మాట చెప్తే, ఆయన సీఎం అయితే ఒక 10 రోజులు అవుతున్నానని ఆ మాట అన్నాడు. అన్నలు ఉన్నప్పుడే బాగుండే, అసలు కేసీఆర్ ఇంటలేడు, పోలీసు వాళ్ళు ఇంటలేరు, ఏ నాయకుడు ఇంటలేడు, కుటుంబ పాలన అయిపోయిందని చెప్పి రేవంత్ అన్న మాట్లాడిండు.
అవును,
ఆ టైంలో ఆయన అన్న తర్వాత నాకు ఆలోచన వచ్చి, అన్నాలుంటేనే అడవికి అందము, అన్నాలుంటేనే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము. పాట చేసినట్టు అది ఆగింది చేస్తే 2-3 రోజుల. అంటే ఇప్పుడు అన్నలు అనేటోళ్ళు లేకపోతే నీ కర్రెగుట్ట తెలియదు కదా బాలన్న, నిజమా కదా?
తెలీదు తెలీదు.
సో అడవి అనేది పరిచయం కాదు మనిషికి, మనిషికి అడవి అనేది పరిచయం కాదు. పరిచయం అవుతుంది కానీ నీ పరిధి దాటి కాదు. నీకంటే బోర్డు ఉంటుంది, నీ ఊరు, లేకపోతే నీ చుట్టాలు, నీ పక్కూరు, నీ పని మీద పోతే ఇంకో రాష్ట్రము, ఇంకో దేశము, అంతవరకు. కానీ నువ్వు కేవలంగా తనకు తాను అడవి ప్రచారం కావాలంటే అక్కడ అన్నలు ఉన్నారు కాబట్టి అయ్యింది, లేకపోతే కానీ కాదు. అడవి అనేటువంటి అంశం పైన ఎందుకు అలా నీరు వేయాలి? నీళ్లు వారవలసినటువంటి నదులల్లా నెత్తురు నింపడం ఏంది? అమాయకమైనటువంటి ఆదివాసులను పట్టుకొని వాళ్ళ ఎన్నుల పైన తుపాకులు మోపి కాల్చి చంపడం ఏంది? వాళ్ళకి నక్సలైట్ల బట్టలేసి వాళ్ళ కాడ ఖరాబైన తుపాకులు పెట్టి వీళ్ళు నక్సలైట్లు అని చెప్పి పొద్దుగల పేపర్లో తాటికాయంత అక్షరాలతో ఎడ్డింగ్ చేస్తారు. ఎందుకు వాళ్ళ ఇదంత అక్కసు? వాళ్ళు చేస్తున్నటువంటి నష్టం ఏంది? వాళ్ళు చర్చలకు వస్తామన్నారు, చర్చలు లేవు గిర్చలు లేవు లొంగిపోరు అని అంటున్నావు. చర్చలు చేయవలసినటువంటి కనీస బాధ్యత లేదా రాజ్యాల కాడ? రాజ్యం అంటే ఏంది? రాజ్యం అంటే మీ అయ్య కట్టుకున్నటువంటి ముడతాలు కాదు. రాజ్యం అంటే మీ అయ్య కట్టుకున్న ముడతాలు కాదు. రాజ్యం అంటే ప్రజలు వేసినటువంటి భిక్షవై. రాజ్యం అంటే భూమి, రాజ్యం అంటే ప్రజలు, రాజ్యం అంటే ఒకరి భారతదేశం అంటే ఏంటిది?
అవును.
మనుషులు కదా. దేశం అంటే మనుషులు. మా దేశం మా దేశం మా దేశం మా దేశం చాలా గొప్పది అంటే అనడంలో కారణం ఏంది? అక్కడ ఉన్నటువంటి ప్రజలు గొప్పలు అని అర్థం. కానీ ఇక్కడ బీజేపీ ఏం చెప్తుంది?
పుడితే పుట్టాలే హిందువుగా అంటే మిగతా వాళ్ళంతా మనుషులు కదా వాళ్ళు. ఎవరి మతం అనుకుందని చెప్పి రాసుకున్నారు కదా,
రాజ్యాంగంలో పొందుపరిచారు కదన్నా.
ఎవరి మతం అనుకుంది, ఎవరి కులం అనుకుంది అని రాసుకున్నారు కదా.
కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే ఇది హిందూ దేశంగా ప్రకటించాలని ఇప్పుడు నినాదాలు చేస్తున్నారు.
ఆయన ఏం చెప్తున్నట్టు ఏ లంగాలు మస్తుగా మాట్లాడతారు అవుతారా అన్న.
అవును
ఇళ్ళకి పోతే పెళ్ళాల కూరగారు క్లియర్, ఇళ్ళకి పోతే పిల్లల కూరగారు రోడ్డు మీదకి వచ్చి ఆ ధర్మం ఈ ధర్మం అని మాట్లాడతారు.
అవును. అసలు నికార్సైన హిందువుల వల్ల ఈ దేశానికి ప్రమాదం లేదన్నా.
ఇంకోటి క్లియర్ అంటే
లేదు, హిందూ ముసుగులో వ్యాపారం ఎవడైతే చేస్తున్నాడో వాళ్ళ వల్లే వాళ్లే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారన్న.
వ్యాపారం కూడా రాజకీయ వ్యాపారం, రాజకీయ వ్యాపారం.
రాజకీయ వ్యాపారం. కొంతమంది పని పాటలైన పోరంబోకు నా కొడుకులు యూట్యూబ్ వేదికగా పెట్టుకొని ఎంతసేపు ఆ క్రిస్టియన్ల మీద, ముస్లింల మీద, లేకపోతే హిందువుల్లో సెక్యులర్ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు హిందువుల్లో కూడా చాలామంది కొంతమంది, ఇప్పుడు రాధా మనోహర్ దాస్ ఉన్నాడు, వాడు మాట్లాడే విషయాలపైన కొంతమంది బ్రాహ్మణ మతంలో ఉన్నటువంటి వాళ్ళు, కొంతమంది శర్మ గారు, రాఘవ శర్మ గారు మొన్న ఈ మధ్య అలా ఎందుకు మాట్లాడతావు, ఎవరి మతం వాళ్ళకి గొప్ప, ఎవరి తల్లి వాళ్ళకి గొప్ప, మన మతాన్ని మనం గౌరవించుకుంటూ ఇతర మతాలను కూడా గౌరవించుకోవాలని మాట్లాడినందుకు ఆయన బ్రాహ్మణుడని మర్చిపోయి కూడా చాలా మంది హమారా ప్రసాద్ లాంటి వాళ్ళు ఆయన ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
అవును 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 అవును. అంటే అమర ప్రసాద్ అని చాలా మంది నిన్నమని అంటారు. ఎవరైనా అమర ప్రసాద్ నాకు ఐడియా లేదు నిజంగా కూడా, నాకు తెలియదు అసలు.
ఐడియా లేదు, ఎప్పుడు చూడలా.
ఎందుకంటే నేను ఒక టైప్ ఆఫ్ మెసేజ్ మాత్రమే వింటా. ఈ చెత్త చెదారం ఈ కంపు అంతా వినలేను. అమర ప్రసాద్ అంటే నేను నాకు ఇద్దరు ఒకరు అంటుంటే అన్న ఇట్లా అమర ప్రసాద్ ఇట్లా మాట్లాడుతుండు, అంబేద్కర్ వ్యతిరేకంగా మాట్లాడుతుండు, అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు అని మాట్లాడుతుండు, హిందూ ధర్మం సనాతన ధర్మం అని ఏదేదో మాట్లాడుతుండు.
అవును అవును,
అంటే ఎవరైనా అమర ప్రసాద్ అసలు ఆయన ఎవరైనా ఏంటంటే ఆయన దళితుడట, ఆయన దళితుడట.
దళితుడు, ఎస్సీ. అవును,
ఆయన దీన్ని హిందూ దేశంగా ప్రకటిస్తేందుకు నువ్వు మనిషివే కాదని చెప్తుందిరా ఆయన. మన ధర్మశాస్త్రం నువ్వు మార్చేది ఏందిడా తొక్క లొటపీసు, నువ్వు మార్చేది ఏంది?
మన ధర్మశాస్త్రం ఊరవతలే కదా ఇప్పటికీ స్టిల్ 75 ఏళ్ళు వచ్చినా కూడా.
నువ్వు ఉండేదాడా? ఎవరు నువ్వు?
అవును,
నీకు కులాన్ని నువ్వు ఒప్పుకుంటున్నావంటే వాళ్ళు ఇచ్చినటువంటి అంటరానితనాన్ని నువ్వు ఒప్పుకుంటున్నట్టే లెక్క. సుఖరామ నరసింహుడు నాకు కులమే లేదని చెప్తున్నా, కులం ఉండొద్దని చెప్తున్నా, కులమే లేదని చెప్పే కదా నేను ఇంకో కులం పిల్లలు పెళ్లి చేసుకున్నది. మీ కులం ఉన్నది అంటే అన్ని ఉన్నట్టే లెక్క మీ దగ్గర. నాకైతే నేను ఓపెన్గా చెప్తా ఈ మాట అయితే, నీకు కులం ఉన్నది అని అనుకుంటే చాలా మంది మేధావులు ఏం మాట్లాడతారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయంలో భాగంగా కులాంతర వివాహాలు చేసుకోవడం వల్ల కుల నిర్మూలన జరుగుతుంది, ఈ దేశంలో కులం అనేది పోవటానికి ఎంతో కొంత అవసరపడుతుంది, ఉపయోగపడుతుంది అని మాట్లాడుతూ.
ఉపయోగపడుతుంది.
అట్లా మాట్లాడే మేధావులారా మీరు నినమన కళ్ళు తెరిసిరా, నినమన పెళ్లిళ్ళు చేసుకురా, ఎందుకు ఇంకో కులాంతర వివాహం చేసుకోలే? మాట్లాడేటోళ్ళకి సోయి ఉండాలి కదా. నాకు చాలా చిన్న వయసులో చేసుకున్నాను నేను పెళ్లి, 20 ఏళ్ళకే పెళ్లి చేసుకున్నా ప్రేమించి.
ఏ క్యాస్ట్ అమ్మాయి?
వాళ్ళు ఎస్సీ నేను ఎస్సీ మాదిగా.
ఎస్సీ మాల మాదిగా. అవును.
ఈడ మాల మాదిగలకే పంచాయతీ దిగలే, మీరేమో రాజ్యాన్ని వెళ్దామంటారు. అసలు రాజ్యం ఎట్టు వెళ్తారు? మీ పంచాయతీ దిగలే, మీ అన్నదమ్ముల పంచాయతీ దిగలే, పక్కింటి పంచాయతీ ఆడిపోతారు. ఇంకోటి ఏంటంటే ఈ దేశానికి బీసీలు ఎంత అయితే బలమో అంతే ప్రమాదం. ఎంతైతే బలమో బీసీలు అంతే ప్రమాదం. ఎందుకు? ఏ పార్టీ జెండాలు మోయాలన్నా ఆ జెండాలు మోసే బానిసత్వంలో ముందు వరుసలో ఉండేది బీసీలు.
అంతే కదా.
ఏ పార్టీ జెండా ఎగరాలన్నా అది ప్రచారం కావాలన్నా బానిసత్వంలో శివసత్తులు లేక ఊగేది దళితులే కదా.
అవును.
ఎవడైతే మందు సీసాల కాడ, విందు భోజనాల కాడ, అప్పటి పూట బొక్కలకు ఆశపడేటువంటి సందర్భంలో జీవిస్తున్నటువంటి, చాలా బాధతో కూడుకొని చెప్తున్న మాట, ఎస్టీలు ఎవరైతే ఉన్నారో ఇంకా మందు సీసాల కాడ ఉన్నారు. మీకు ఏడొస్తుంది రాజ్యం? ఎవరికైనా సెంటు భూమి ఉందా? ఎవరికైనా సెంటు భూమి ఉందా? సస్తే బొందకు తావులేదు. దేనికోసం చేస్తుర్రా మీ పోరాటాలన్నీ? ఎవడు బతకలేక. బీసీలు 60% దేశంలో 60% ఉన్న బీసీలు వాటా అడుగుతారు. ఎవరిని అడుగుతారా మీరు వాటని? రాజ్యం మీ చేతులు ఉండాలి కదా. రాజ్యము మీ చేతులు ఉండాలి కదా. వాటా ఎవరిని అడుగుతారు? అడక తింటారు బెగ్గర్సా మీరేమన్నా?
కొట్లాడాలి. అవును, కొట్లాడాలి.
మీరు బెగ్గర్సా?